మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునికే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? గత నెలంతా కూడా దేవుడు మనల్ని ఎంతగానో కాచి కాపాడి వ్యాధిలోను, బాధలోను, కష్టంలోను, దుఃఖంలోను అన్ని విధాలా తన మోకు చేత మనల్ని బలపరిచి క్షేమమిచ్చి మరొక నూతన నెలలోనికి ప్రవేశించడానికి దేవుడిచ్చినటువంటి కృపను బట్టి ప్రభుని మొదటిగా స్తుతిస్తున్నాము, గణపరుస్తున్నాం. ఈరోజు మార్చి ఫస్ట్ దేవుడు మనకిచ్చినటువంటి మరొక నూతన నెల, ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మూడో నెలలోనికి మనము మార్చి నెలలోనికి ప్రవేశించి ఉన్నాం. మరి ఈ దినాన్ని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాం. ఎందుకంటే ఎంతోమంది ఘనులైన వారు, గొప్పవారు, పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు, అన్ని అన్ని విధాలా దీవించబడిన వారు, ఘనులైన వారు ఎంతోమంది లేరండి, గతించిపోయి ఉన్నారు. కానీ నీకు నాకు దేవుడు ఒక నూతన నెలని, నూతన దినాన్ని ఇచ్చినందుకు ప్రభువుని మొదటిగా మనము స్తుతించి కనపరచాలి. అయితే అదే ఉత్సాహంతో ఈరోజు మరి ఈ యొక్క వీడియోని ఒకవేళ నువ్వు క్రొత్తగా చూస్తున్నట్లయితే, దినాలు, క్షణాలు, రోజులు, సంవత్సరాలు గడిచిపోతున్నాయండి. నీ జీవితంలో మార్పు లేని స్థితిలో ఉన్నావా? యేసుక్రీస్తుని మీ హృదయంలో చేర్చుకొని ఆయన్ని దేవునిగా అంగీకరించినట్లయితే ఇకలోకమందు పరలోకమందు ఆయన కాపుదల, భద్రత మనకి తోడుగా ఉంటుంది. ఆయన నీకు ఒక ఆలోచనకర్తగా ఉండి నిన్ను అన్ని విధాల నెమ్మదినిచ్చి నడిపించే దేవుడుగా ఉన్నాడని ప్రభునామంలో ఈ నూతన నెలలోనికి ప్రవేశిస్తున్న నీకు ఒక గిఫ్ట్గా దేవుడు దొరికాడండి. యేసుక్రీస్తుని దేవునిగా కలిగిన ప్రజలు ధన్యులు. కాబట్టి ఈ యొక్క వీడియో చూస్తున్న నీ జీవితంలో కూడా మార్పు రావాలని, దేవుణ్ణి అంగీకరించాలని ప్రభునామంలో మనవి చేస్తూ, మరి ఈరోజు దేవుడు మనందరికీ ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము మరి చూద్దాము చూడండి. పది పంతొమ్మిదో వచనంలో మనం ఇలాగా రాసి ఉంచి ఉన్న దేవుణ్ణి మనం ఒకసారి చూద్దాము చూడండి. పంతొమ్మిదో వచనంలో పంతొమ్మిదో వచనము మూడో లైన్లో చూసినట్లయితే, మూడో లైన్లో చూద్దాము చూడండి. దేవుని ఇంటి వారై ఉన్నారు. ఆ వచనం మొత్తం నేను ఒకసారి చదువుతాను. కాబట్టి మీరిక మీదట పరజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటి వారై ఉన్నారు. దేవుని ఇంటి వారై ఉన్నారు. దేవుని ఇల్లు అంటే సపోజ్ ఈ లోకపరంగా మనం ఇల్లు అంటే లేదా ఇంటిని అంటే మనం ఏమనుకుంటాం, ఒక బిల్డింగ్ని ఇల్లు అని అంటారు. అయితే ఆ ఇంటిలో ఉన్నవారు అంటారు. అంటే ఒక కుటుంబం, ఒక ఆ ఇంటిలో ఉండేటటువంటి ఒక ఆ ఇంటి వారండి. ఆ ఇంటి వారు ఎంత మంచిగా ఉంటారు, ఎంత నెమ్మదిగా కలిగి ఉంటారు అంటే ఒక కుటుంబమును తెలియచేస్తుంది ఆ ఇల్లు. అంటే కుటుంబం అంటే ఏంటి? ఒక తండ్రి, ఒక తల్లి, బిడ్డలు, కుమారులు, కుమార్తెలు, తన మనవళ్ళు, మనవరాళ్ళు, తాత, అమ్మమ్మ, నాయనమ్మ అందరూ కలిసి ఉండేదాన్ని మనం ఒక కుటుంబం అంటాం. అంటే కుటుంబంలో తల్లి తండ్రి అంటే ఒక యజమాని ఉంటారు, ఒక తండ్రి ఉంటారు. తండ్రి బిడ్డలకి అన్ని విధాల క్షేమము కలగాలని అన్ని సమకూర్చి పెడతారండి. ఇక్కడ మనకి చెప్తున్నటువంటిది దేవుని ఇంటి వారై ఉన్నాం. దేవుని ఇంటి వారై ఉండాలి. మన ఇంటి యజమాని ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు. సో ఆయనకు కలిగినవన్నీ మనకేనండి. గత నెలంతా కూడా కష్టము, దుఃఖము, వేదన, కన్నీరు, వ్యాధి బాధలు, రకరకాలమైన మానసికమైన ఒత్తిళ్ళు అనుభవించి నువ్వు నలిగిపోయావేమో, పంటలో నష్టము, ఆస్తిలో నష్టము, ఆరోగ్య నష్టము, అన్ని రకాల నష్టాలని అనుభవించి విసికి వేసారిపోయి సొమ్మసిల్లిపోయావేమో, అలసిపోయావేమో, నీ సేవలో ఎటువంటి ఎదుగు లే ఎదుగుదల లేదేమో, అభివృద్ధి లేదేమో, విస్తరించట్లేదేమో, లేక అనేక రకాలైనటువంటి మానసిక ఒత్తిళ్ళు ఎదుర్కొంటున్నావేమో. అయితే దేవుడు ఈరోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానం అండి. నీ జీవనోపాధి కోసము నువ్వు దిగులు పడుతూ ఉన్నావా? సహోదరి సహోదరులారా, దేవుడు నమ్మదగిన దేవుడండి. దేవుని ఇంటి వారిమై ఉన్నామంటే ఆయన కలిగిందంతా మనకి. ఈ లోకపరమైనటువంటి తండ్రి మనకి ఏదో ఇవ్వాలని ఆశపడతారండి. వారికి కలిగినటువంటి మరి శక్తిని బట్టి, పనిని బట్టి మనకు అన్ని అవసరాలు తీర్చాలని ఆశపడతారు. పరమ తండ్రి, ఆ యొక్క తండ్రి మనకి ఇంకా శ్రేష్టంగా నువ్వు అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా ఇచ్చే దేవుడు. ఆ దేవుణ్ణి నువ్వు తండ్రిగా కలిగి ఉన్నావు కాబట్టి నువ్వు దిగులు పడవద్దు, చింతపడవద్దు. గత నెలలో నువ్వు పొందుకోలేనివి ఈ నెలంతటి మీద నీకు దేవుడు చక్కని అవకాశం ఇస్తున్నాడు. నా ఇంటి వారు మీరు, మీకేం కావాలని నన్ను అడగండి, నేను ఇస్తాను అంటున్నాడు దేవుడు. దేవుని ఇంటి వారి అయి ఉన్నాము కాబట్టి మన అన్ని అక్కరతల అవసరతలు తీర్చే దేవుణ్ణి మనము తండ్రిగా కలిగి ఉన్నాము కాబట్టి దిగులు పడక ఈ యొక్క వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుని, అయ్యా నేను నీ ఇంటిలో ఉన్నాను, నేను నీ బిడ్డను, నేను నీ కుమార్తెను, నీ కుమారుణ్ణి, నేను నీవు నా స్వాస్థ్యం, నీ కలిగిన సమస్తము నాది ప్రభువా అని దేవుని యొద్ద ఈ వాగ్దానాన్ని గుర్తు చేసి మరి దైవ దీవెనలు పొందుకోవాలని ప్రభునామంలో మనవి చేస్తూ చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ర మహాగణుడా నాయన, గత నెలంతా కూడా మమ్మల్ని ఎంతగానో కాచి కాపాడావు తండ్రి. ఈ నెలంతా కూడా నేను తోడుగా ఉంటానని, మీరు నా ఇంటి వారని మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఎంతోమంది రకరకాల వేదనలు, కన్నీరు, దుఃఖము, ఒంటరితనం, మానసికమైన ఒత్తిళ్ళు, ఎన్నో రకాలైన టెన్షన్స్ అనుభవిస్తూ ఉన్నారేమో తండ్రి. అటు బిడ్డలందరినీ మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. ఈ రోజు నుంచి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ప్రభా, బిడ్డలు టెన్షన్ పడకుండా తండ్రి అయ్యా ప్రశాంతముగా ప్రతి సెంటర్లో మీరు ఉండమని ప్రార్థిస్తున్నానయ్యా. వారి ప్రయాణాల్లో తోడుగా ఉండండి. అధికారులు, స్టాఫ్ రకరకాల ప్రాంతాల నుంచి ప్రయాణాలు చేసే ఆయా బిడ్డలందరినీ మీరు క్షేమంగా నడిపించి క్షేమంగా గృహాలు చేర్చండి తండ్రి. భారతదేశాన్ని దీవించండి, తెలుగు రాష్ట్రాలను దీవించండి ప్రభా. వ్యవసాయము చేస్తున్న రైతులను మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. ఆరుగాలం కష్టపడి ఉన్న బిడ్డలకు సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాం. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి, యవ్వన బిడ్డలను రక్షించండి, మారు మనసు రక్షణలోనికి నడిపించండి తండ్రి. అన్ని విధాలా తోడుగా ఉండి ఈ దినమంతా మాకు సహాయం దయచేయమని, ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని, ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుంటున్న బిడ్డలు, రిసీవ్ చేసుకోబోతున్న బిడ్డల్ని ప్రతి ఒక్కరిని కూడా ఈ నెలంతా మీరు ప్రొటెక్ట్ చేసి కాపాడి మీకే మహిమ ఘనత ప్రభావములు తెచ్చుకొనమని యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ రోజు నుంచి మరి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. స్టూడెంట్స్ ఎవరు కూడా దయచేసి టెన్షన్ తెచ్చుకోవద్దు. ప్రశాంతంగా ఇన్ని రోజులు మీరు కష్టపడి చదివిందంతా కూడా మరి ఇన్ని రోజులు రీకాల్ చేస్తుంటారు. ఎగ్జామ్కి వెళ్ళేటప్పుడు హడావుడి హడావుడిగా మీరేం ఇప్పుడు ఏం చదవని అవసరం లేదు. ప్రశాంతంగా చదివినవన్నీ ఒకసారి జ్ఞాపకం చేసుకుంటూ ప్రశాంతంగా వెళ్ళండి. దేవుని యొక్క సహాయం మీకు ఉంటుంది. మేమందరం కూడా మీ అందరి కోసం బలంగా ప్రార్థన చేస్తున్నాం. చక్కగా మీరు మీకు వచ్చిన క్వశ్చన్ను మొదటగా చూస్ చేసుకొని ఫస్ట్ ఫస్ట్ రాసే క్వశ్చన్ను నెమ్మదిగా రాయండి. ఇక అన్నీ కూడా ఆటోమేటిక్గా దేవుడు మీకు సహాయం చేస్తారు. మీరందరూ మంచి రిజల్ట్ పొందుకుంటారని ప్రభునామంలో మనవి చేస్తూ, మరి ఈ యొక్క వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభునామంలో మనవి చేస్తూ, నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీకు మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. God bless you. Praise Lord.